ఈ నెల 4న రిలీజ్ అయిన పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కాంట్రవర్సీ ఇప్పట్లో ఒక కొలుక్కొచ్చే సీన్ కనబడడం లేదు. ఇప్పటికే మొత్తం 18 మందిపై కేసులు నమోదు చేసిన తెలంగాణ పోలీసులు త్వరలోనే మరికొంతమందిపై కేసులు పెట్టేందుకు రెడీ అవుతున్నారు. సంధ్యా థియేటర్ ఘటన విషయంలో థియేటర్ యాజమాన్యం తప్పు కూడా ఉందని పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చినట్లుగా ఇటీవల పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక సంధ్యా థియేటర్ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలి అంటూ పోలీసులు వారం రోజుల క్రితం నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసుల్లో వారం రోజుల్లో గనుక సమాధానం ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా లైసెన్స్ రద్దు చేస్తామని స్పష్టం చేశారు. ఈ వ్యవహారంతో సినిమా పరిశ్రమ ఇప్పుడు పట్టపగలే చుక్కలు చూసే పరిస్థితి ఏర్పడింది. ఎవరికి వారు మా తప్పు లేదంటే మా తప్పు లేదని వాదించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ విషయంలో ఎక్కువగా నరకం చూస్తున్నది మాత్రం అల్లు అర్జున్ అనే క్లారిటీ జనాలకు ఉంది. చివరకు ఆ రోజు వచ్చిన బౌన్సర్లపై కూడా పోలీసులు కేసులు నమోదు చేశారు. రీసెంట్గా సినిమా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ పై కూడా కేసు నమోదైంది. ఈ పరిణామంతో కంగుతిన్న మైత్రి మూవీ మేకర్స్ ఇప్పుడు బయటకు వచ్చేందుకు కష్టాలు పడుతోంది. ఈ వ్యవహారంలో స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకోవడంతో సినిమా పెద్దల ప్రయత్నాలు కూడా పెద్దగా ఫలించడం లేదు. ఇక పోలీసులు ఇచ్చిన నోటీసులకు సంధ్య థియేటర్ యాజమాన్యం తాజాగా రియాక్ట్ అయింది. డిసెంబర్ 4న పుష్ప పార్ట్ 2 ప్రీమియర్ షోకు 80 మంది థియేటర్ సిబ్బంది విధుల్లో ఉన్నారని థియేటర్ యాజమాన్యం పేర్కొంది. డిసెంబర్ 4, 5 తారీఖుల్లో థియేటర్ మేనేజ్మెంట్ బాధ్యతలను మైత్రి మూవీ మేకర్స్ తీసుకున్నట్లు పేర్కొన్నారు. సినిమాల విడుదలకు గతంలోనూ హీరోలు థియేటర్కు వచ్చారని యాజమాన్యం తెలిపింది. సంధ్యా థియేటర్లో కార్లు, బైకులకు స్పెషల్ పార్కింగ్ ఉందని ఈ మేరకు 6 పేజీల లెటర్ను సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకు పంపించింది. ఎటువంటి తప్పులు జరగకుండా తాము అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని, ఇన్నేళ్ల థియేటర్ చరిత్రలో ఎప్పుడూ నిర్వహణ లోపాలు రాలేదని సంధ్యా థియేటర్ క్లారిటీ ఇచ్చింది. ఘటన జరిగిన రోజు కూడా తాము వేగంగా స్పందించినట్లు వివరించారు. కాగా సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా జైల్లో రిమాండ్లో గడిపిన సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ రిలీజ్ అయిన రోజే సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా జైలు నుంచి బయటకు వచ్చింది.